కనుగొని నెమ్మది నెగులు గ్రమ్మగా యయాతి రాజును చూసి మనసునిండా బాధ అలముకొనగా రక్కసియొజ్జేంచు బేర్కొందగునట్టి శుక్రునకు గూరిమి కూతురు దేవయాని నా దనరిన ఇండలంతా నొక తప్పునకై వృషపర్వు పట్టి నూతను బడద్రోచిపోయే. దాని తెడంగది విన్నవించిన రాక్షసులకు గురువైన శుక్రుని కూతురైన దేవయాని ఈమె. ఒక పొరపాటు కారణంగా వృషపర్వుని కూతురు ఈమెను ఈ బావిలో త్రోసిపోయింది.
అతివా వృషపర్వుడన ఎవ్వడతని యనుగు కూతుపేరేమి? తనుబట్టెను తద్రోయినంత పని ఏమి చేసే నీ ఎలర్బోడి?
అప్పుడు ఆ స్త్రీ అయిన గూర్ణికతో, వృషపర్వుడు అంటే ఎవరు? అతని కూతురు పేరేమి? బావిలో తోసేటంత తప్పు పని ఈమె ఏమి చేసింది అని యయాతి అడుగగా, యనుడు నవ్వాలుగంటి యయాతింజూచి ఆ గూర్ణిక ఆ రాజును చూసి, విను వృషపర్వుండనంగాన్ దనరున్ రక్కసుల రేడు తన కనిలోనం బెనగ్దగు మార్తు నెందుంగని ఎరుంగక జగములేలు కడలేని సిరిన్ అతని కూతురు శర్మిష్ఠ ఎనంగ నొప్పున్. వృషపర్వుడనే రాక్షసరాజు యుద్ధంలో తనకు ఎదురు నిల్వగల శత్రువులు లేరని గర్వంతో రాజ్యమేలుతున్నాడు. అతని కూతురే శర్మిష్ఠ. కూర్మి సఖియలు వేగురు గొల్వనెప్పుడు నా చెలియన్గూడి ఈ కొమ్మయాడు కొనుచు నరమరులు లేని చెలుముల ననంగి పెనగి తిరుగుచు నొక్కనాడు నీరాట సల్పునట్టియెడ. శర్మిష్ఠకు వేయి మంది చెలికత్తెలు ఎప్పుడూ సేవలు చేస్తుంటారు. ఆమె స్నేహితురాలే ఈ దేవయాని. వాళ్ళిద్దరూ అరమరికలు లేని స్నేహంతో మెలుగుతుండేవాళ్లు. సురకరువలి చనుదెంచిన దరిన్వెట్టిన కోకలెల్లంబడి పోంగా నరిగి అవి దెచ్చి చెలు లబ్బుర మగు తమ చీరలెల్న్బూనిన నందున్ లలిని నెల్ంత్యున్ దానును వలువలు వీడ్వడంగ దాల్చి వైల్మె చెలువల్ దలన్పింప నెరింగి కినుకం గులుకుచు రక్కసుల రేని కూతురు తెగువన్. వీళ్లు ఒకరోజు నీళ్లలో ఆటాడుకుంటుండగా సుడిగాలి వచ్చి గట్టుమీద ఉన్న వీళ్ల చీరలను చెల్లాచెదరు చేసింది. దాంతో వీళ్లు ఆశ్చర్యపడి వారి బట్టలు తెచ్చుకొని ధరించారు. ఆ క్రమంలో వీళ్ళిద్దరూ ఒకరి వస్త్రాలను మరొకరు ధరించారు. అది గమనించిన శర్మిష్ఠ కోపంతో ఇట్లా అన్నది. నెట్టన్న రేయినిం బగలు నేరమి వెట్టునటంచు వేలుపుల్వెట్టియుం గొట్నముల్చెలుప వ్రీలని చేతితో గొంతు పట్టుకొని సోన్కుడుం బట్టము గట్టుకొన్న వృషపర్వుని కూతురా, నట్టి నేను నీ కట్టిన మైల్న్ గట్టుదునే కావరమేటికి వచ్చినీకనన్. దేవతలు ఎక్కడ తమను తప్పుబడతారోనని ఎల్లప్పుడూ వారి చేత వెట్టిని ఊడిగాన్ని చేయించుకుంటూ తిరుగులేని భుజబలంతో ఒప్పెడి రాక్షస పీఠాన్ని ఎక్కిన రాక్షసరాజైన వృషపర్వుని కుమార్తెనైన నేను నీవు కట్టిన మైల వస్త్రాన్ని కట్టుకుంటానా? నీకు ఇంత పొగరా అని శర్మిష్ఠ అనగా అది విని శర్మిష్ఠతో దేవయాని ఇట్లా అన్నది.
ఉసురొక్కటి అయి బొందులు వెస రెండుగ నుండి వల్వవీడ్వడుటకుంగాన్ గస రెద విధితగ వగున. పసిబిడ్డవే, వాయి తెర్చి పల్కెదవు చెలి.
Osaki.
మన శరీరాలు వేరైనా ప్రాణం ఒక్కటిగా కలిసిమెలసి ఉన్నాము. వస్త్రాలు మారినంత మాత్రాన కసురుకుంటావా? ఇది నీకు తగినదా? పసిదానవా, నోరు చేసుకుంటావా? అనవడు నుడు మిక్కిలి కినుకం గేరడము లాడ గేలిగన్ గొనుచున్ విని విని వేసరి యోర్వక ఎనసిన వగతోడ్గూడనీ పడుచనియేన్ అన్నప్పుడు ఊరుకొనక మిక్కిలి కోపంతో వంకరగా మాటలాడుతూ వెక్కిరిస్తున్న శర్మిష్ఠ మాటలు విని విని విసుగెత్తి భరించలేక అధికమైన బాధతో దేవయాని ఇట్లా అన్నది. పోలి రక్కసి వంగడంబునకు ఉజ్జకూరిమి కూతురన్నేల వేలుపుంగన్నీయం దగనీవు గట్టిన పుట్టముం దాలుపందగునమ్మ. నా కని దాని కర్మిలిన్ బల్కందా నాలకింపక నూతంద్రోచి గయాళి ఐచనియన్వడిన్. రాక్షస జాతికి గురువైన శుక్రాచార్యుని కూతురును, బ్రాహ్మణుని పుత్రికను కాబట్టి నీవు కట్టిన వస్త్రాలు నేను ధరించడం తప్పుకాదు అని ప్రేమతో పలుకగా శర్మిష్ఠ దాన్ని వినిపించుకోక గయ్యాళి అయి ఈ నూతిలో తోసి వేగంగా వెళ్ళింది అని ఎక్కలికి తెరం గెరింగించిన విని కటకటంబడుచు అయ్యయ్యో మగిడి పొగడందగు తేజినెక్కి ప్రోలికిం జనియే అని దేవయాని చెలికత్తె అయిన గూర్ణిక ఆ సంగతినంతా చెప్పగా విని జాలిపడుతూ వెనుకకు తిరిగి శ్రేష్టమైన గుర్రాన్ని ఎక్కి యయాతి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు.